శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాసం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా అందించే కాలము. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించే వారికి వారి కోరికలన్నీ శీఘ్రంగా నెరవేరే కాలము. మహాలక్ష్మీదేవి ఈ తల్లి సంపదను, శ్రేయస్సును, అదృష్టాన్ని తీసుకుని వచ్చే దేవత. చంద్రుడు పూర్ణిమ నాడు శ్రవణ నక్షత్రంలో ఉండే కాలంలో అమ్మవారిని ఏ కోరికతో భక్తుడు ఆరాధిస్తూ ఉంటాడో ఆ కోరికలన్నీ త్వరితంగా నెరవేరుతాయని శాస్త్రం చెబుతోంది. అందువలన కలతలు లేని సంసారం కోసము, గృహంలో ఆనందం కోసము, అలానే నూతన గృహాన్ని పొందడం కోసము ఈ మంత్రాన్ని తెలుసుకోండి. వసుధాలక్ష్మి ఈ తల్లి మహాలక్ష్మీదేవి యొక్క రూపము. ఈ తల్లిని ఆరాధించిన వారు అన్ని రకాల భూసంబంధమైన అదృష్టాలను పొందుతారు. ఇంటిలో శాంతి కోసము, కొత్త ఇంటిని నిర్మించడం కోసము, ఇంటిలో సుఖ సంతోషాల కోసము ఈ తల్లిని ఆరాధించాలి. ఈ తల్లిని ఆరాధిస్తున్న ఇంటిలో కుటుంబంలోని కలహాలు మానిపోతాయని, ఎంతో కాలంగా మాట్లాడుకోకుండా దూరంగా మిగిలిపోయి ఉన్న తోబుట్టువులు కలిసిపోయి సఖ్యంగా ఉంటారని శాస్త్రం చెబుతోంది. ఎన్నో శుభాలను ప్రసాదించే వసుధాదేవి మంత్రాన్ని సోమవారం నాడు కాని మంగళ శుక్రవారాలలో అమ్మవారిని నమస్కరించుకుని ప్రారంభించాలి. వసుధాదేవి అనుగ్రహాన్ని శీఘ్రంగా పొందడం కోసం పసుపు రంగు లేదా తెల్లని రంగు దుస్తులను ధరించి ఈ మంత్రాన్ని జపించాలి. నీతితో పెట్టిన దీపము అమ్మవారి అనుగ్రహాన్ని శీఘ్రంగా ఆకర్షిస్తుంది. అందువలన లక్ష్మీదేవి ముందు నేతితో దీపాన్ని వెలిగించాలి. అలానే అమ్మవారికి ఖచ్చితంగా ధూపాన్ని వేయాలి. ఈ విధంగా చేయటం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ తొలగిపోతాయి. శీఘ్రమైన ఫలితాలు పొందడం కోసమని తామరగింజలతో తయారు చేయబడిన కమలకట్ట మాలతో పదకొండు జపమాలలు ఈ మంత్రాన్ని పఠించాలి. ఈ విధంగా మంత్రాన్ని పఠించే వారికి తక్షణమే కోరికలు నెరవేరుతాయి. మంత్రజపం పూర్తి చేసిన తర్వాత అమ్మవారికి తీయటి పదార్థాలతో నైవేద్యాన్ని సమర్పించాలి. కుటుంబ సౌఖ్యాన్ని ప్రసాదించే, సొంత ఇంటిని ప్రసాదించే వసుధాలక్ష్మీదేవి యొక్క పరమ పవిత్రమైన మంత్రాన్ని ఇప్పుడు తెలుసుకోండి. ఓం హ్రీం వసుధాలక్ష్మ్యై నమః. వసుధాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. శుభమస్తు.